ఇళ్ల పట్టాల పంపిణీకి ప్రభుత్వం నిర్ణయం. ఉద్యోగుల జీతాల పెంపుతో పాటు ఇరవై ఎనిమిదిన ఇళ్ల పట్టాల పంపిణీ. ఉద్యోగులకు తిరుమల పాలక మండలి తీపి కబురు వినిపించింది. జీతాల పెంపుతో పాటు ఇళ్ల పట్టాలను సైతం ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ttd chairman భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన నేడు జరిగిన పాలక మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రస్తుతం పనిచేస్తున్న మూడు వేల ఐదు వందల పద్దెనిమిది ఉద్యోగులకు ఇంటి పట్టాలు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇవ్వనున్నట్లు చెప్పారు. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు సైతం త్వరలో ఇళ్ల పట్టాలు ఇస్తామని ప్రకటించారు. పోర్టు, శానిటేషన్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు పెంచాలని నిర్ణయం తీసుకున్నట్లు భూమన వెల్లడించారు. అలాగే తిరుమలలో ఉండే ప మఠాలకు ప్యాకేజీని కూడా కోటి రూపాయల వరకు పెంచే పెంపు అయితే చేశారు. జార్ఖండ్లో శ్రీవారి ఆలయాన్ని నిర్మించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ttd పాలక మండలి నిర్ణయాలు ఎలా ఉన్నాయంటే ttd ఉద్యోగులకు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇంటి పట్టాలు పంపిణీ చేస్తున్నారు. జనవరిలో మరో పదిహేను వందల మందికి ఇంటి పట్టాలు ఇవ్వాలని నిర్ణయించారు. రిటైర్డ్ ఉద్యోగుల తదితరుల కోసం మరో మూడు వందల యాభై ఎకరాల్లో ఎనభై ఐదు కోట్లతో ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసిన భూమి ఏదైతే అది శాని దాన్ని చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. శానిటేషన్ ఉద్యోగులు, వర్క్ కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలు అయితే పెంచాలని నిర్ణయించారు. పోర్టు కార్మికుల వేతనాలు ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై ఎనిమిది వేలకు పెంపు, పదివేల నుంచి అంటే పదివేలు పెంచాలని కూడా నిర్ణయించారన్నమాట. అంటే అదనంగాన వాహనం బేరర్లు, గ్రా గ్రానం కార్మికులు స్కిల్ లేబర్గా గుర్తించిన తగిన విధంగా వేతనాలు అయితే పెంచాలని నిర్ణయించారు. ఫిబ్రవరిలో రెండు రోజుల పాటు దేశవ్యాప్తంగా పీఠాధిపతులను ఆహ్వానించి సదస్సు నిర్వహించాలని నిర్ణయించారు. కళ్యాణకట్టలో పీస్ రేట్, బార్బర్ల వేతనాలు కనీసం ఇరవై వేలుగా ఇవ్వాలని నిర్ణయించారు. తిరుపతిలో పాత సత్రాలు తొలగించి కొత్త అతిథి గృహాలు నిర్మించాలని ఆమోదం తెలిపారు. తిరుపతి పారిశుధ్యం పనులు కోర్టు తుది తీర్పుకు లోబడి ఆమోదించాలని నిర్ణయించారు. జార్ఖండ్ రాష్ట్రంలో ఆ ఆ ప్రభుత్వం టీటీడీకి ఇచ్చిన వంద ఎకరాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలని నిర్ణయించి చంద్రగిరిలో మూలస్థానం ఎల్లమ్మ ఆలయానికి అభివృద్ధి పనుల కోసం రెండు కోట్లు కేటాయించారు. శ్రీనివాస దివ్య అనుగ్రహ యాగం చేసే భక్తులకు మూడు వందల రూపాయలు ప్రత్యేక దర్శనం కల్పించాలని నిర్ణయించారు. శ్రీవారి ఆలయం పెద్ద జీయర్, చిన్న జీయర్ మఠాలకు ప్రతి ఏటా ఇచ్చే ప్యాకేజీకి మరో కోటి రూపాయలు పెంచారు. పెద్ద జీయర్ మఠానికి రెండు కోట్ల నుంచి రెండు కోట్ల అరవై లక్షలకు పెంచారు. చిన్న జీయర్ మఠానికి ఒక కోటి డెబ్బై లక్షల నుంచి రెండు కోట్ల పది లక్షలకు పెంచారు. సో ఈ విధంగా కీలక నిర్ణయాలు అయితే చేశారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.